హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము స్వీట్ చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను. స్వీట్ చపాతీ అంటే ఓన్లీ షుగర్ వేసి ఇచ్చేదానికన్నా ఇలా నట్స్ అన్నీ మిక్సీకి వేసి వేసిస్తే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మనం జార్ తీసి మిక్సీ జార్ తీసుకొని సారపప్పు కాస్త అంత తీసుకుంటాము, గుమ్మడి పప్పు కాస్తంత, మళ్ళా కర్బూజా పప్పు కాస్తంత, అవిసె గింజలు చాలా హెల్త్కి మంచిది, అందువల్ల ఇవన్నీ నట్స్ వేస్తున్నాము. మళ్ళా బాదాం పప్పు, ద్రాక్ష, ముంతమామిడి పప్పు, జీర్ణం అవ్వాలి కాబట్టి ఇవన్నీ, అందువల్ల ఒక రెండు యాలకులు వేసుకోవాలి. కాస్తంత కొబ్బరిను, ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇందులోకి షుగరు మిక్స్ చేసుకోవాలి. ఇలా నట్స్ అన్నీ పౌడర్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇందులోకి షుగరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నట్స్ ఇదే కాకుండా వేరేదైనా వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా షుగర్ సాను మిక్స్ చేసుకున్నాక ఉత్తి షుగర్ వేసి ఇచ్చేదానికన్నా ఇలా నట్స్ వేసి ఇస్తే పిల్లలకి హెల్త్కి మంచిది. చేతిలోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, స్పూన్తో అయితే రాదు. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకొని మర్చుకొని, ఈ చపాతీకి ఆల్రెడీ నేను కింద ఆయిల్ అప్లై చేసుకున్నా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇలా మర్చుకొని మనం లైట్గా మళ్ళా పామేసి ఇలా, ఓకే, ఇప్పుడు పాముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పాముకోవాలి. కాస్త మందంగానే వస్తుంది. ఇలా పాముకున్నాం కదా, ఇది చూడండి, తీసుకొని పెనం పెట్టి పెనం పైన చపాతీలాగానే కాల్చుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది పిల్లలకు కాబట్టి నెయ్యి వేసి ఇవ్వాలి. నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇది కాస్త రోస్ట్గా ఉంటేనే చపాతీలు టేస్ట్గా ఉండేది.
చూడండి కాలినాయి. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. మరొకటిను పాము పెట్టుకున్నాము, అలాగే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలా తుంచామంటే చూడండి లోపల ఇలా స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. బాక్సులకు సాను వేసేయచ్చు పిల్లలకి, ఈవినింగ్ టైం స్నాక్స్కి సాను ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.